నమస్తే, welcome to news 18. మనిషి ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో తాగే నీటి నుంచి తినే కూరగాయల వరకు ప్రతి ఒక్కటి కలుషితమవుతున్న పరిస్థితుల్లో దీన్ని కొంతమేర అదుపు చేసి మనం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించుకోవచ్చు అంటున్నారు Kurnool కు చెందిన కోటేశ్వరి గారు. ప్రస్తుతం మనతో పాటు కోటేశ్వరి గారు ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీకు ఈ terrace మీద ఇలా కూరగాయలు పండించవచ్చు అనే ఆలోచన ఎలా కలిగింది?
నమస్తే. పేరు కోటేశ్వరి, మా హస్బెండ్ వచ్చేసి రాంభూపాల్ రెడ్డి. సో నేను 14 years వచ్చేసి బాటనీ లెక్చరర్గా ఇక్కడ Kurnool లో శంకర డిగ్రీ కాలేజ్లో వర్క్ చేశాను. కానీ ఆ పిల్లలు చిన్నగా ఉండడం, బిజీ షెడ్యూల్ వల్ల మొక్కలపైన ప్రేమ ఉన్నప్పటికీ నేను ఆ బిజీ షెడ్యూల్ వల్ల నేను చేయలేకపోయాను. కానీ కరోనా టైంలో వచ్చేసి నాకు చాలా టైం అంటే బోర్గా ఫీల్ అయ్యాను అనమాట. ఆ టైంలో నేను యూట్యూబ్లు ఇవి ఛానల్స్ చూడటం వల్ల నేను ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సో ఈ నూర్జహాన్ గారు కానీ లేదా పినాక్ పద్మ, మ్యాగ్ garden వీళ్ళందరినీ యొక్క యూట్యూబ్ ఛానల్స్ చూడడం వల్ల నాకు చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సో స్టార్టింగ్లో వచ్చేసి ఒక 4 కుండీలు పెట్టి ఆకుకూరలు మాత్రమే స్టార్ట్ చేశాను. సో తర్వాత వచ్చేసి నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ కావటం వల్ల ఈ terrace గార్డెన్ని నేను మొదలుపెట్టాను. ప్రతి కూరగాయలు కూడా మనకు పెస్టిసైడ్ లేకుండా ఏది కూడా రైతులు పండించలేకపోతున్నారు. సో వారు వచ్చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని బట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తుండొచ్చు. కానీ నాకు అనిపించింది మనము ఎందుకు terrace garden స్టార్ట్ చేయకూడదు, సో మనము ఇలా ఎలాంటి పెస్టిసైడ్స్ లేని పంటలను మనము మన మిద్దె తోట మీదనే పండించుకోవచ్చు కదా అని నేను ట్రై చేసి దాదాపు ఒక 50 కుండీలతో స్టార్ట్ చేశాను. సో ఈ విధంగా మళ్ళీ నేను మడులను కూడా కట్టించి ఈ విధంగా పెస్టిసైడ్స్ లేని ఓన్లీ ఆర్గానిక్ అంటే నేను వచ్చేసి నా కిచెన్ వేస్ట్, తర్వాత మనకు కౌ మాన్యూరు, తర్వాత ఇలాంటి వాటితోనే నేను పండిస్తూ ఉన్నాను.
అయితే మీకు ఈ terrace గార్డెన్లో ఈ విధంగా పండించవచ్చు, ఇన్ని రకాల కూరగాయలు పండించవచ్చు, అదే ఇంత ప్లేస్లో ఇన్ని వెరైటీస్ పండించవచ్చు అనే ఏదైనా ప్రత్యేకంగా ఎవరి దగ్గరైనా మీరు ఈ ఐడియాని తీసుకున్నారా, లేకపోతే మీ ఓన్గానే ఈ ఆలోచన తీసుకున్నారా?
ఐడియా ఏం లేదు, నేను యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతూ ఉంటాను. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను కూడా ఇన్ని కుండీలు ఇలా మిద్దె పైన చేయలేను. సో నేను చెప్పిన వెంటనే మా హస్బెండ్ వచ్చేసి ఇలా మడులు కట్టించడము. తర్వాత మేము ఎక్కువగా వచ్చేసి నేను జీరో బడ్జెట్తో స్టార్ట్ చేశాను. అంటే ఎలాంటి కాస్ట్లీ కుండీలు కానీ అలాంటి వాటి లేకుండా మన వేస్ట్ మెటీరియల్ను ఉపయోగించి, అంటే మన బకెట్స్, పెయింట్ బకెట్స్ కానీ, లేదా వేస్ట్ ఆయిల్ క్యాన్స్ కానీ, లేదా అట్లాంటి డ్రమ్ములు మనము స్క్రాప్లో వచ్చేసి మనకు డ్రమ్ములు కూడా చాలా తక్కువలో దొరుకుతాయి. సో అలాంటివి ఉపయోగించి ఫస్ట్ నేను కూరగాయలు టమోటా, వంకాయ, మన ఫ్యామిలీకి సరిపడా పంటల్ని పండించాలనే ఉద్దేశంతో నేను మొదలు పెట్టడం జరిగింది. మేము ఫ్యామిలీలో ఇద్దరమే ఉంటాం కాబట్టి మాకు సరిపోతాయి. వంకాయ, టమోటా, మిర్చి, దొండ, కాకర, ఆకుకూరలు ఒక 4 రకాల ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా. సో ఇలా చాలా మనం అనుకుంటాం కానీ నాకు వచ్చేసి ఇది కేవలం 600 గజాలు మాత్రమే. కానీ ఈ 600 గజాల్లో దాదాపు నాకు 10 రకాల నేను కూరగాయలను పండించుకోగలుగుతాను అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నమాట.
అంటే ఈ కూరగాయలు ఒకటేనా మేడం, ఇంకా వేరే ఏదైనా పూలు కానీ పండ్లు కానీ?
మనకు ఈ terrace గార్డెన్లో కూరగాయలతో పాటు ఖచ్చితంగా పూలు అనేటివి కూడా ఉండాలి. ఎందుకంటే పాలినేషన్ జరగాలి. దాన్ని అట్రాక్ట్ చేయడానికి మనము తేనెటీగలు కానీ లేదా హనీ బీస్ కానీ ఇట్లాంటి వాటిని అట్రాక్ట్ చేయడానికి ఖచ్చితంగా మనకు ఫ్లవర్స్ అనేటివి ఉండాలి. ఫ్లవర్స్ వల్ల మన terrace garden యొక్క అందం అనేది కూడా పెరుగుతుంది. సో ఆ కాన్సెప్ట్తోనే నేను కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడతాను. సో ఇలాంటి మనము ఆవాలుగానే పెంచినట్లయితే ఈ ఎల్లో ఫ్లవర్స్ వచ్చేసి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆ విధంగా చాలా మాకు ఇక్కడ ఉన్నట్టు నేను చూస్తే ప్రకృతి అనేది నా దగ్గర ఉందా అన్నంత ఫీల్ అవుతున్నమాట. పావురాలు ఉన్నాయి. ఇవి కాకుండా చాలా రకాల పిచ్చుకలు ఇవన్నీ కూడా చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. వాటి యొక్క పిచ్చుకల గూళ్ళు కూడా పెడుతూ ఉంటాయి. సో నాకు ఇప్పుడు ఫ్రీ టైం చాలా ఉంది. సో మనం ఏదో షాపింగ్ అంటూ లేదా ఫోన్లలో మాట్లాడ అలా టైం వేస్ట్ చేసే బదులు మొక్కలతో గడిపితే మనకు ఒక మంచి ఎక్సర్సైజ్ వస్తుంది, మంచి మనకు మానసిక ఉల్లాసం అనేది కూడా వస్తుంది అన్నమాట. సో ఈ మధ్య మా Kurnool లో కూడా ఒక గ్రూప్ ఫామ్ అయింది. మేము మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకుంటున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఒకరికొకరు మొక్కలు షేర్ చేసుకోవడం కానీ లేదా విత్తనాలు ఇలాంటి వాటిని షేర్ చేసుకోవడము. సో ఐడియాలు అంటే కొన్ని పెస్ట్ కంట్రోల్ కూడా మనకు కొందరికి కంట్రోల్ కాకపోవచ్చు. సో ఆ విధంగా రకరకాలుగా అందరి యొక్క అవగాహనతో నేను ఈ terrace గార్డెన్ను చేశాను.
ఇప్పుడు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో మనం ఈ షాపింగ్స్కి దీనికి అని టైం వేస్ట్ చేస్తుంటాము. ఆ టైం వేస్ట్ చేసే బదులు ఇలా మనం ఇంటినే ఒక వనంగా అందంగా మార్చుకోవచ్చు. దాంతోపాటు మనం తినే ఆహారాన్ని కూడా మనమే పెంచుకోవచ్చు అని చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో మురళీకృష్ణ, News 18 Kurnool.